ఇప్పుడు రేపు పొద్దున్న ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తే మీకు ఏమైనా థ్రెట్ ఉంటుందని ఏమైనా ఫీల్ అవుతున్నారు?
ఏం థ్రెట్ ఉండదు. We are living in a democratic society. ఎవ్వరికి ఎవ్వరి నుంచి ఏమి థ్రెట్ ఉండదు, నాకే కాదు.
జనరల్గా ఒక థ్రెటనింగ్ కాల్ వస్తే మీ రియాక్షన్ ఏంటి సార్? అంటే ఈ కమెంట్స్ ఎలాగో పట్టించుకోరు.
ఇప్పుడు థ్రెటనింగ్ కాల్ అంటే డిపెండింగ్, ఆడే యూట్యూబ్లో అన్నాడా, ఏదో ట్రాలింగ్లో అన్నాడా, లేకపోతే ఇంకెక్కడ అన్నాడా, లేకపోతే మన పబ్లిసిటీ కోసం గేట్ బయటకు వచ్చి కొంచెం యూట్యూబ్లో వీడియో తీసుకోవటానికి చేశారా, అదే డిపెండ్స్ ఆన్ that. నేను అసలు థ్రెట్ సీరియస్గా తీసుకోను.
సో బయట కమెంట్స్ కొన్ని చూశాను. ఇప్పుడు కోడికత్తి గురించి, అంటే ఆ ఇష్యూ గురించి, లేదంటే ఇంకొకటి బాబాయ్ చనిపోయిన దాని గురించి, వీటి గురించి ఏమైనా సినిమాలో ఉంటుందని చాలామంది కమెంట్స్ పెట్టారు.
అవన్నీ మీరు సినిమా చూడాలి.
అంతే.